గ్రూప్, పోలీస్, గురుకుల ఉద్యోగాల నియామకాలు తర్వాత జరుగుతాయి. ఏప్రిల్లో పోలీస్ శాఖ నియామక ప్రక్రియలు మొదలవుతుండగా మేలో గ్రూప్ 2, జులైలో గ్రూప్ 3 నోటిఫికేషన్లు రావాల్సి ఉంది. ఫిబ్రవరిలో ప్రకటించాల్సిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వాయిదా పడింది. ఇవన్నీ ఇప్పుడు తిరిగి షెడ్యూల్ చేయనున్నారు. గురుకుల, సింగరేణి, ఇంజనీరింగ్ శాఖల్లో నియామకాలు కూడా త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. ప్రతి పరీక్షకు సరైన సమయం నిర్ణయించేందుకు ఇతర పరీక్షల షెడ్యూల్ను కూడా పరిగణలోనికి తీసుకుంటూ ప్రభుత్వం సమగ్రంగా నిర్ణయం తీసుకుంటుంది. మంత్రుల బృందం దీనిపై సమీక్ష చేసి ఏ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేయాలి, పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలి అనే విషయంలో స్పష్టత ఇవ్వనుంది. ఈసారి నోటిఫికేషన్లో ఎస్టీ వర్గీకరణ చట్టాన్ని అనుసరించి రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. కొత్త రోస్టర్ ప్రకారం అన్ని విభాగాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో వెనుకబడిన తరగతులకు ఎక్కువ అవకాశాలు లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వ నిర్ణయాలు నిరుద్యోగ యువతకు ఊరటనిచ్చే శుభవార్తగా మారాయి. తక్కువ సమయంలో ఎక్కువ ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న యువతకు కొలువుల జాతర ప్రారంభమైందనే సంకేతాలు ప్రభుత్వం నుంచి వెల్లడి కావడం శుభ సూచనగా మారింది.